I'm sorry, please forgive me, thank you, I love you all my dear lovely souls. I'm yours Ganga Sivaranjani, numerologist and certified Ho'oponopono healer and billionaire mindset coach. My dear friends, ఈరోజు లైవ్లో మనం తెలుసుకోబోతున్న ఇన్ఫర్మేషన్ దేని గురించి అంటే హెల్త్కి సంబంధించి. హెల్త్కి సంబంధించి మీకు ఒక పవర్ఫుల్ టెక్నిక్ అయితే షేర్ చేస్తున్నాను, పిఎండబ్ల్యూ హోపోనోపోనో టెక్నిక్. ఇది ఎలా ఫాలో అవ్వాలి, ఏదైతే హెల్త్ ఇష్యూ సంబంధించి ఆ నెగిటివిటీ ఏదైతే ఉందో అది రిమూవ్ చేసుకోవడానికి ఈ పిఎండబ్ల్యూ టెక్నిక్ అనేది మీకు చాలా హెల్ప్ అవుతుంది. సో ఆ టెక్నిక్ తెలుసుకోవడానికంటే ముందుగా ఫస్ట్ మీరు, నేను ఈ లైవ్ కింద, ఈ యొక్క వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను, మీరు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఫ్రీ క్లాసెస్ ఎవ్రీ మండే హెల్త్కి సంబంధించి ఫ్రీ క్లాసెస్ ఉంటాయి అన్నమాట. Evening nine fifteen to ten P M free class ఉంటుంది. సో మ్యాక్సిమము మీరు ఆ ఫ్రీ క్లాసెస్కి అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి. ఎందుకు అంటే మీకు చాలా చాలా ఇన్ఫర్మేషన్ మీరు అక్కడ రిసీవ్ చేసుకోగలుగుతారు. అలాగే అట్ the same time మనకి ఇప్పుడు ఆగస్టు ట్వంటీ ఫోర్త్ నుంచి సెప్టెంబర్ సెకండ్ వరకు వాటర్ మేనిఫెస్టేషన్ క్లాసెస్ ఆల్రెడీ జరుగుతున్నాయి. సో ఆ క్లాసెస్ కూడా మీరు అటెండ్ అవ్వండి, ఓకేనా? సో అలాగే every Wednesday numerology free class, every Friday మనీకి సంబంధించిన ఫ్రీ క్లాసు, మీకు every week three days free classes అనేది నేను కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ ఫ్రీ క్లాసెస్ మీరు ప్రతి ఒక్క ఫ్రీ క్లాస్కి అటెండ్ అవ్వండి. సో అలా అటెండ్ అవ్వడం కోసం మీరు ఈ యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, ఓకేనా? సో మీరు ఏదైతే హెల్త్కు సంబంధించి ఆ నెగిటివిటీ ఫేస్ చేస్తూ ఉంటారు కదా, ప్రతి క్షణం ఇప్పుడు ఏదైనా ఒక హెల్త్ ఇష్యూ వచ్చిందనుకోండి, ఇంకా రిపీటెడ్గా దానికి సంబంధించిన నెగిటివ్ థాట్సే, విజువలైజేషన్, ఎమోషన్స్, సో అదే కంటిన్యూ అవుతూ ఉంటుంది. అదే ఎనర్జీని మీరు ప్రతిరోజు క్యారీ చేస్తూ ఉంటారు. ఏదైతే హెల్త్ ఇష్యూ ఉందో అది క్యూర్ అవ్వాలంటే ఫస్ట్ మీరు ఒక పాజిటివ్ వైబ్రేషన్లో ఉండాలి. సో ఒక కాన్ఫిడెంట్ అనేది మీలో బిల్డ్ అవ్వాలి. సో దానికోసమే ఈ పిఎండబ్ల్యూ టెక్నిక్ అనేది మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. సో మీరు ఎండింగ్ వరకు వాచ్ చేయండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది, ఓకేనా? సో ఇప్పుడు ఏంటంటే ఏదైతే ఈ పిఎండబ్ల్యూ టెక్నిక్ హోపోనోపోనో చేస్తూ విత్ మెడిసిన్ కూడా వాడుతూ మీరు ఇది ట్వంటీ వన్ డేస్ నుంచి ఫార్టీ వన్ డేస్ వరకు మీరు ప్రాక్టీస్ చేయడం వల్ల మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో నేను ఇంతకు ముందు క్లాస్లో, ఫ్రీ క్లాస్లో కొన్ని నేను టెక్నిక్స్ చెప్పాను, అవి కూడా మీరు చూడండి, ఛానల్లో ఉన్నాయి. G P healing miracles five one seven channel. So first time మీరు చూస్తున్నట్లయితే ఫస్ట్ మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఇప్పుడు ఏంటంటే మీరు పిఎండబ్ల్యూ టెక్నిక్ ఎలా చేయాలి, హెల్త్కి సంబంధించిన ఆ డిస్టర్బెన్స్, ఆ నెగిటివ్ క్యారీ చేస్తున్నది ఎలా మీరు మీ నుంచి క్లియర్ చేసుకోవాలి. సో మీరు మెడిసిన్ వాడుతూ మీరు అలాగే ఈ యొక్క పిఎండబ్ల్యూ టెక్నిక్ చేస్తూ మీ యొక్క హెల్త్ ఇష్యూ ఏదైతే ఉందో అది ఎలా మీరు క్యూర్ అవ్వాలి ఆ హెల్త్ ఇష్యూ నుంచి అనేది ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఓకేనా? First take one paper, take two papers. ఓకేనా? ఒక డబల్ పేపర్ తీసుకోండి. సో వన్ సైడ్ ఏం రాస్తారు మీరు? పాజిటివ్ రాయాలి. వన్ సైడ్ మీరు నెగిటివ్ రాయాలి. ఫస్ట్ నెగిటివ్ రాయండి. ఏదైతే మీరు ఒక హెల్త్ ఇష్యూ, ఒక హెడేక్ కావచ్చు, బాడీ పెయిన్స్ కావచ్చు, బ్యాక్ పెయిన్ కావచ్చు, ఎనీ హెల్త్ ఇష్యూ, అది మీకు సంబంధించి ఒక్కొక్కరికి ఒక్కొక్క హెల్త్ ఇష్యూ అనేది ఉంటుంది కదా. సో ఆ హెల్త్ ఇష్యూకు సంబంధించి మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క ఎమోషన్స్ అండ్ మీ మైండ్లో రన్ అవుతున్న ఆ నెగిటివ్ సెంటెన్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా మీరు పేపర్ మీద రాసేసేయండి. లైక్ ఎగ్జాంపుల్ హెడేక్ ఉందనుకోండి, ఈ హెడేక్ వల్ల నాకు చాలా నేను బాధగా ఫీల్ అవుతున్నాను. లైక్ మీ ఇంటెన్షన్ ఏంటి, మీ మైండ్లో ఆ negative sentence repeated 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 అవుతూనే ఉంటాయి. ఎందుకు ఈ హెడేక్ నాకే వచ్చింది, ఇది ఎప్పుడు తగ్గిపోతుందో, సో మెడిసిన్ వాడుతున్నా తగ్గట్లేదు. సో లైక్ మనము మన ముందు మన ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఉన్నప్పుడు కూడా సో ఇలాగే షేర్ చేస్తూ ఉంటాం. ఈ నెగిటివిటీనే వాళ్ళతో కన్వర్జేషన్ అనేది చేస్తూ ఉంటాము, మళ్ళీ ఫీల్ అయిపోతూ ఉంటాం, ఎమోషన్ అవుతూ ఉంటాం. ఈ నెగిటివ్ ఎనర్జీ వల్ల నిరంతరం కూడా ఈ యొక్క లో ఫ్రీక్వెన్సీలో ఉంటే హెల్త్ ఇష్యూ అనేది తొందరగా క్యూర్ అవ్వదు. సో కాబట్టి మీరు ఒక పాజిటివ్ ఎమోషన్లకి రావాలి, మీరు ఒక కాన్ఫిడెంట్ అనేది బిల్డ్ చేసుకోవాలి. కాబట్టి మీరు ఈ టెక్నిక్ అనేది అప్లై చేసి చూడండి, మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీ హెల్త్ ఇష్యూకి సంబంధించి ఎలాంటి నెగిటివ్ ఎమోషన్ మీరు క్యారీ చేయకుండా మీ హెల్త్ ఇష్యూ ఏదైతే ఉందో అది తొందరగా క్యూర్ అవుతుందన్న కాన్ఫిడెంట్ అనేది మీలో బిల్డ్ అవుతుంది. Okay, so take double paper, one side negative, one side positive రాసేసేయండి. నెగిటివ్ ఎలా రాయాలి? మీ యొక్క హెల్త్ ఇష్యూ సంబంధించి నెగిటివ్ సెంటెన్స్ మీ మైండ్లో ఏవైతే రిపీటెడ్ అవుతున్నాయో ఆ సెంటెన్స్ అన్నీ ప్రతి ఒక్కటి కూడా మీరు పేపర్లో రాసేసేయండి. ఓకేనా? రాసిన తర్వాత మీరు ఆ యొక్క మీ యొక్క నెగిటివ్ ఎమోషన్స్ ఫీల్ ఏమైతే అవుతున్నారో అదంతా రాసేసారు కదా, దాని కింద మీరు మీ సోల్కి త్రీ టైమ్స్ హోపోనోపోనో చెప్పండి. Three times I'm sorry, please forgive me, thank you, I love you my dear soul. ఎందుకు సోల్కి అంటే ప్రతి క్షణం కూడా హెల్త్ ఇష్యూ సంబంధించి మన సోల్ని బాధ పెడుతూనే ఉన్నాం, ఎమోషన్ అవుతూ ఫీల్ అవుతూ మన సోల్ని ఇబ్బంది పెడుతూనే ఉన్నాం. కాబట్టి ఈ యొక్క ఎమోషన్స్ క్రియేట్ చేసింది ఎవరు? ఆ హెల్త్ ఇష్యూ సంబంధించి కొంతమందికి భయం ఉంటుంది, కొంతమందికి స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉంటారు, కొంతమంది డెసపరేట్ ఫీల్ అవుతూ ఉంటారు. ఓకేనా? ఈ హెల్త్ ఇష్యూ ఎప్పుడు క్యూర్ అవుతుందన్న ఒక భయం. ఓకే, ఒక స్ట్రెస్ ఫీల్ అవుతారు, ఒక డెస్పరేట్ ఉంటుంది, ఆతృత, ఇది ఎప్పుడు నాకు క్యూర్ అవుతుంది, నేను ఎప్పుడు హ్యాపీగా ఉంటాను అన్నట్లుగా ఒక డెస్పరేట్ ఉంటుంది. ఇలా రకరకాల ఎమోషన్స్ అనేది, ఈ యొక్క ఎమోషన్స్ క్రియేట్ చేసుకున్నది ఎవరు? మనమే. కాబట్టి ఈ నెగిటివిటీ అంతా క్రియేట్ చేసుకుంది నేనే. నేను ఇప్పుడు నేను తెలుసుకున్నాను నా తప్పేంటో. నేను ఇన్ని రోజుల నుంచి చాలా ఇబ్బంది పెట్టాను. My dear soul, I'm really very very sorry, please forgive me, thank you, I love you. ఈ యొక్క ఈ ఫోర్ సెంటెన్స్, ఈ పవర్ఫుల్ ఫోర్ సెంటెన్స్ని మీరు విత్ ఫీల్తో చెప్తూ రాయాలి అక్కడ. ఓకేనా? మీ సోల్కి క్షమాపణ అంత ఫీల్తో మీరు చెప్పాలి. త్రీ టైమ్స్ రాసేసేయండి ఆ ఫోర్ సెంటెన్స్ కూడా. ఓకే, రాసిన తర్వాత నెక్స్ట్ దాని కింద మీరు ఒక సెంటెన్స్ రాయండి. ఏదైతే నేను ఈ యొక్క హెల్త్ ఇష్యూకి సంబంధించి క్రియేట్ చేసిన ఈ నెగిటివిటీ ఎనర్జీ నాలో ఏదైతే ఉందో, ఈ క్షణమే ఈ నెగిటివ్ ఎనర్జీని నా నుంచి రిమూవ్ చేసేసాను అన్న ఈ సెంటెన్స్ రాయండి. సో ఈ ఎనర్జీ అంతా కూడా నాలో రిమూవ్ అయ్యేలా నాకు విశ్వం సహకరించింది. ఈ టూ సెంటెన్స్ మీరు రాసేసి, ఈ యొక్క నెగిటివ్ అంతా రాసి మనం సోల్కి క్షమాపణ చెప్పేసి ఆ నెగిటివిటీ నేను క్లియర్ చేశాను, అందుకు నాకు విశ్వం సహకరించింది అన్నది ఇదంతా కూడా మనం నెగిటివ్ రాసాం కదా, అదంతా రిమూవ్ అవ్వడం కోసము ఆ పేపర్ని మీరు బర్న్ చేయండి. బర్న్ చేసేసి మీరు యూనివర్స్లో బ్లో చేసేసేయండి. అంటే ఇక్కడ మీరు ఆ ఇంటెన్షన్ ఏంటి అంటే, మీరు బ్లో చేసేటప్పుడు కూడా నాలో ఉన్న నేను పెట్టుకున్న నా హెల్త్ ఇష్యూస్ సంబంధించిన ఆ నెగిటివిటీ ఎనర్జీ అంతా కూడా నా నుంచి రిమూవ్ చేస్తుంది. ఆ యూనివర్స్కి నేను థ్యాంక్ఫుల్గా ఉన్నాను, ఆ యూనివర్స్ నాకు సహకరించింది అన్న ఫీల్తో మీరు ఆ యొక్క యాస్ని బర్న్ చేసిన యాస్ ఏదైతే ఉందో అది బ్లో చేస్తారనమాట. ఇది ఏ టైంలో చేయాలి అంటే, మెయిన్గా మీకు ఎప్పుడైతే హెల్త్ ఇష్యూ సంబంధించి ఎమోషన్స్ రిపీటెడ్గా మీరు క్యారీ చేస్తున్నారో ఆ ఎనర్జీ ఇమీడియట్గా ఆ క్షణమే మీరు ఈ టెక్నిక్ అనేది ఫాలో అవ్వచ్చు. ఒకవేళ మీకు అప్పుడు వీలు కాకపోతే చేయడానికి నైట్ టైం అయినా మీరు చెయ్యండి. ఓకేనా? లేదు అంటే మీరు బర్న్ చేసేసి మీరు లైక్ వాటర్లో అయినా కలిపేసి మళ్ళీ ఆ వాటర్ని మీరు మీరు ఎర్త్ మీద వేయొచ్చు అనమాట. అలా అయినా బ్లో చేయొచ్చు, లేదా వాటర్లో మీరు యాస్నేసి ఆ వాటర్ని కూడా మీరు ఎక్కడైనా మీ బయట ప్రాంతంలో తొక్కని ప్లేస్లో వేసేసేయండి. సో ఇది మన నుంచి హెల్త్ ఇష్యూకి సంబంధించి మనం క్యారీ చేస్తున్న ఆ నెగిటివిటీని మనం క్లియర్ చేసుకున్నాం. సో ఇప్పుడు ఒక ఫీల్, రిలాక్స్ ఫీల్ లేక వచ్చేస్తాం అనమాట. నెక్స్ట్ ఏం రాయాలి? పాజిటివ్ రాయాలి. లైక్ మనము ఎగ్జాంపుల్గా హెడేక్ అనే హెల్త్ ఇష్యూ తీసుకున్నాం కదా, ఈ ఇప్పుడు హెల్ అంటే ఆ హెల్త్ ఇష్యూ ఏమీ లేదు, నాకు తలనొప్పి లేదు. So I feel relax, so happy and active. So ఇక్కడ తలనొప్పి లేదు అంటే మళ్ళీ మనము ఆ వర్డ్ని వాడకుండా నేను చాలా సంతోషంగా ఉన్నాను, నేను ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉన్నాను, నేను ఇప్పుడు చాలా హెల్తీగా ఉన్నాను, నా పనులన్నీ కూడా చాలా చక్కగా చేసుకుంటున్నాను. కొన్ని పాజిటివ్ సెంటెన్స్ని మీరు క్రియేట్ చేయండి. హెడేక్ ఏం లేదు, మీరు ఎలా ఫీల్ అవుతారు, సో మీ హ్యాపీ ఫీలింగ్స్, మీ ఎమోషన్స్ ఎలా ఉంటాయి అన్నది మీరు విజువలైజ్ చేసుకుంటూ ఆ పాజిటివ్ సెంటెన్స్ని మీరు క్రియేట్ చేసి అవన్నీ కూడా రాసేసేయండి. ఇది పేపర్ టెక్నిక్, పిఎండబ్ల్యూ అని చెప్పుకున్నాం కదా, ఇది పేపర్ టెక్నిక్. ఈ విధంగా మనం ఫస్ట్ ఆ ఎమోషన్ నుంచి రిమూవ్ అయ్యి పాజిటివ్ ఎమోషన్లోకి మనం కనెక్ట్ అయ్యి ఇప్పుడు మనం రాసిన పాజిటివ్ సెంటెన్స్ ఏం రాశారో ఆ సెంటెన్స్ అన్నీ కూడా మీరు మిర్రర్ ముందు నిలబడి విత్ యాక్షన్తో నేను ఇప్పుడు చాలా హెల్తీగా ఉన్నాను, యాక్టివ్గా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను, నా పనులన్నీ కూడా చాలా చక్కగా చేసుకుంటున్నాను, చాలా సంతోషంగా ఉన్నాను. సో ఈ మీరు ఏం రాశారో ఆ పాజిటివ్ సెంటెన్స్ అన్నీ కూడా మీరు అక్కడ మిర్రర్లో మీరు మిర్రర్ వర్క్ చేయండి విత్ యాక్షన్తో. ఓకేనా? ఇది ఎం, ఎం అంటే మిర్రర్ టెక్నిక్ అనమాట. నెక్స్ట్ డబల్ వి అంటే water. Take glass of water. మీరు మిర్రర్ వర్క్ చేసిన తర్వాత మీరు గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోండి. గాజు గ్లాస్లో కానీ రాగి గ్లాస్లో కానీ మీరు వాటర్ తీసుకొని ఫస్ట్ మీరు ఆ వాటర్కి హోపోనోపోనో చెప్పండి త్రీ టైమ్స్. చెప్పిన తర్వాత మీరు వాటర్ని ప్రేమగా చూస్తూ ఒక్క అఫర్మేషన్ చెప్తాను, లెవెన్ టైమ్స్ చెప్పండి. So I am always healthy, happy and active in my life. I am always happy and healthy and active in my life. Thank you universe. So ఈ విధంగా మీరు లెవెన్ టైమ్స్ ఈ అఫర్మేషన్ని వాటర్లో చెప్పండి. మీరు ఆ అఫర్మేషన్తో వాటర్ని చార్జ్ చేసి మీరు ఈ వాటర్ని స్లోగా తాగండి. సో ఈ విధంగా మీరు పేపర్లో నెగిటివిటీని మనం రిమూవ్ చేసుకొని పేపర్ టెక్నిక్ ద్వారా, మిర్రర్ టెక్నిక్ ద్వారా మనలో పాజిటివ్ ఎమోషన్స్తో మనం కనెక్ట్ అయ్యి పాజిటివిటీని క్రియేట్ చేసుకొని ఆ తర్వాత మన ఇంటెన్షన్ ఆ పాజిటివిటీ ఎనర్జీని మన శరీరంలోని ప్రతి కణంలోకి ఆ యొక్క ఎనర్జీతో మనం కనెక్ట్ అవ్వాలి. కాబట్టి మనకు వాటర్ అనేది హెల్ప్ అవుతుంది. సో మన శరీరంలో ఉన్నది కూడా వాటరే, సెవెంటీ పర్సెంటేజ్ ఆఫ్ వాటర్ ఉంది. కాబట్టి మనం ఇక్కడ ఏదైతే ఈ యొక్క మన పాజిటివ్ ఎమోషన్తో మనము కనెక్ట్ అవ్వి ఈ అఫర్మేషన్ చేస్తున్నామో, నేను హ్యాపీగా ఉన్నాను, హెల్తీగా ఉన్నాను, యాక్టివ్గా ఉన్నాను నా లైఫ్లో అన్న అఫర్మేషన్ మనం లెవెన్ టైమ్స్ చెప్పి ఆ వాటర్ని తాగడం వల్ల ఇలా మీరు ట్వంటీ వన్ డేస్ నుంచి ఫార్టీ వన్ డేస్ వరకు మీరు ప్రాక్టీస్ చేయండి ఈ పిఎండబ్ల్యూ టెక్నిక్ అనేది. దీంతో పాటు మీరు మెడిసిన్స్ వా మెడిసిన్స్ కూడా మీరు వాడుతున్నప్పుడు మెడిసిన్స్ కూడా హోపోనోపోనో చెప్పి ఆ మెడిసిన్స్ అనేది వాడండి. సో అప్పుడు మీకు మంచి రిజల్ట్ అనేది మీకు వస్తుంది. సో మీకు మ్యాక్సిమం ట్వంటీ వన్ డేస్లోనే మీరు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తారు. ఒక పాజిటివ్ వైబ్రేషన్లోకి మీరు రీచ్ అవుతారు. మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూ ఉన్నా కూడా మీకు మీలో ఒక కాన్ఫిడెంట్ బిల్డ్ అవుతుంది. మీరు కాన్ఫిడెంట్గా ఏదైతే ఆ హెల్త్ ఇష్యూ ఉందో అది క్యూర్ అయిపోతుంది అన్న ఒక బిలీవ్ అనేది మీలో ఏర్పడుతుంది. సో ఎవరికైనా ఒక హెల్త్ ఇష్యూ వచ్చింది అంటే దాని నుంచి ఎక్కువగా నెగిటివ్లో ఉంటారనమాట. సో కాబట్టి దానివల్ల ఆ నెగిటివిటీలో ఉండడం వల్ల, వాళ్ళు బాధపడడం వల్ల లో ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళిపోయి సో చాలా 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 ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు. సో అందుకోసమే మీ అందరి కోసం ఈ పిఎండబ్ల్యూ టెక్నిక్ అనేది చాలా చాలా హెల్ప్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క టెక్నిక్ యూటిలైజ్ చేసుకొని మీ హెల్త్ ఇష్యూ ఏదైతే ఉందో ఆ నెగిటివిటీ ఎనర్జీని మీరు రిమూవ్ చేసుకొని మీరు పాజిటివ్ వైబ్రేషన్లోకి రిసీవ్ అయ్యి మీ హెల్త్ ఇష్యూ ఏదైతే ఉందో అది మీకు మీరే క్యూర్ చేసుకొని విత్ వాటర్ టెక్నిక్ అండ్ మీరు వాడుతున్న మెడిసిన్స్ ద్వారా మీరు క్యూర్ అవ్వి మీరు హ్యాపీగా, హెల్తీగా, యాక్టివ్గా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much to everyone. I love you so much all my dear lovely souls. I'm sorry, please forgive me. Thank you, I love you. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నాను. సో మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఫస్ట్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎంతోమంది ఎన్నో రకరకాల హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్నారు. ఒక హెల్త్ ఇష్యూ వచ్చింది అంటే కనుక ఎంత డల్ అయిపోతున్నారు. సో వాళ్ళని ఫస్ట్ వాళ్ళకు వాళ్ళు మోటివేట్ చేసుకోవడం వెరీ ఇంపార్టెంట్. లేదా వాళ్ళ పక్కనున్న వాళ్ళు అయినా కొంచెం మోటివేషన్ చేయాలి. లేదు అంటే వాళ్ళు నిరంతరం కూడా ఆ హెల్త్ ఇష్యూ దాని గురించి ఆలోచిస్తూ వాళ్ళు ఫీల్ అయిపోతూ ఉంటారు వాళ్ళ జీవితంలో, ఏంటి ఇలా ఉంది లైఫ్ అనేసి. సో కాబట్టి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎలాంటి హెల్త్ ఇష్యూ ఉన్నా కూడా క్యూర్ అవ్వాలి, సో వాళ్ళు హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి అని కోరుకుంటూ నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఈ టెక్నిక్ అనేది మీరు ప్రతి ఒక్కరూ పాటించండి. సో మీకు మంచి రిజల్ట్స్ అనేది ఉంటుంది. ఓకేనా? So thank you so much. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి విషయాలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ మీ జీవితంలో health, relationship, career, money all ఏరియాస్లో మనం హ్యాపీగా ఉండాలి. ఒక్క మనీ విషయంలో మనం హ్యాపీగా ఉంటే సరిపోదు కదా. హెల్త్ విషయంలో హ్యాపీగా ఉండాలి, కెరియర్లో మంచిగా హ్యాపీగా ఉండాలి, ఓకే, రిలేషన్షిప్ విషయంలో హ్యాపీగా ఉండాలి. అన్ని విషయాల్లో మనము హ్యాపీగా ఉన్నప్పుడే ఆ లైఫ్లో మనం ఆ సంతోషం అన్నది హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ అయిపోతుంది. సో అర్థమైంది కదా. సో మీరు ఫ్రీ క్లాసెస్కి ఖచ్చితంగా అటెండ్ అవ్వండి. పెయిడ్ క్లాసెస్ అయితే మనకు సెప్టెంబర్ థర్డ్ నుంచి ఒక ట్వెల్వ్ డేస్ వరకు మనకు self healing, visualization, creation book writing practice, so ఈ త్రీ టాపిక్స్ గురించి ట్వెల్వ్ డేస్ క్లాస్ ఉంది. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అటెండ్ అవ్వచ్చు ఆ క్లాస్కి, ఓకేనా? సో ఆ క్లాస్ యొక్క టైమింగ్ వచ్చేసి evening nine thirty to ten thirty. అంటే మిమ్మల్ని మీరు సెల్ఫ్ హీలింగ్ చేసుకోవాలి, మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకోవాలి. అది ఎలా? ఎప్పుడైతే మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ ఉంటారో, సెల్ఫ్ మోటివేషన్, సెల్ఫ్ కాన్ఫిడెంట్ మీరు బిల్డ్ చేసుకుంటారో అప్పుడు మీరు హై ఫ్రీక్వెన్సీలోకి రీచ్ అవుతారు. అలాగే దాంతోపాటు ఏంటంటే విజువలైజేషన్ చేసుకోవాలి. విజువలైజేషన్ చేసుకునేటప్పుడు చాలా చాలా డిస్టర్బెన్స్ అవుతూ ఉంటాయి. ఆ డిస్టర్బెన్స్ లేకుండా మీరు పర్ఫెక్ట్గా విజువలైజేషన్ ఎలా చేసుకోవాలి, అది మీ హెల్త్కి సంబంధించి, రిలేషన్షిప్ సంబంధించి, మనీ గురించి, మీ కెరియర్ గురించి, దేని గురించి అయినా పర్ఫెక్ట్గా క్లారిటీగా విజువలైజేషన్ ఎలా చేసుకోవాలి, అలాగే మీరు అనుకున్న కోరికలు మేనిఫెస్టేషన్ అవ్వడానికి క్రియేషన్ బుక్ ఎలా రాయాలి, క్రియేషన్ బుక్ రైటింగ్ ప్రాక్టీస్ అనేది మీకు ఆ క్లాస్లో నేర్పించడం జరుగుతుంది. సో ఈ యొక్క three topics very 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 powerful. ఈ త్రీ టాపిక్స్ మీరు తెలుసుకున్నట్లయితే మీ జీవితానికి మీరే ఒక గొప్ప క్రియేటర్ అవుతారు. ఆనందకరమైన జీవితాన్ని సృష్టించే క్రియేటర్ మీరే. కాబట్టి ఈ క్లాసెస్ని కూడా మీరు యూటిలైజ్ చేసుకోండి. ఈ క్లాసెస్కి మీరు అటెండ్ అవ్వండి, ఓకేనా? వీలైనంత వరకు మీరు ఈ క్లాసెస్కి అటెండ్ అవ్వండి. అలాగే ఫ్రీ క్లాసెస్ కూడా అటెండ్ అవ్వండి. Okay, thank you, thank you so much, love you so much all my dear lovely souls. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ మీకు ఎప్పటికప్పుడు నేను షేర్ చేస్తూ ఉంటాను, ఓకేనా? సో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Love you. And ఇక్కడ ఏంటంటే ఎక్కువగా మనము ప్రతిదాని పట్ల ప్రేమ అనేది ఉండాలి. ఆ ప్రేమ ఎనర్జీతో మనం కనెక్ట్ అయినప్పుడు మన జీవితం అనేది ఆల్ ఏరియాస్లో మనం హ్యాపీగా ఉండగలుగుతాం. హెల్త్ విషయంలో కూడా, మన హెల్త్ విషయంలో కూడా కేర్ తీసుకోవాలి. అండ్ మనీ విషయంలో కూడా, మనీ కూడా మనము ఎప్పుడు కూడా అవసరం అనే భావనతో చూస్తాం మనీని మ్యాక్సిమం. మీరే ఒకసారి ఆలోచించండి, ఓకే? ప్రేమ అనే భావనతో మనము మనీ పట్ల ఉన్నప్పుడు మనకి ఎలాంటి నెగిటివ్ ఆలోచనలు కానీ ఎమోషన్స్ కానీ అక్కడ రిపీట్ అవ్వదు. మనం మనీ మీద ఏంటంటే ఇప్పుడు మనకు ఏదైతే మనీ అవసరం ఉందో అప్పుడు మనం ఆ మనీ గురించి ఆలోచిస్తున్నాం. అసలు మనీ ఎందుకు అర్న్ చేయలేకపోతున్నాం, దీనికి కూడా ఏంటి కారణము బాగా ఆలోచించండి ఒకసారి. మనకి ఏదైతే ఎమర్జెన్సీగా మనీ అవసరం ఉంది అప్పుడు మాత్రమే మన థాట్స్ అనేది దాని మీద ఫోకస్ చేస్తాం ఎక్కువగా.
సో అప్పుడు అవసరం అనేది ఏదో విధంగా ఎవరో ఒకరు మనకు హెల్ప్ చేస్తారు, అది కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ రిలాక్స్ అయిపోతాం, మళ్ళీ మనీ గురించి ఆలోచించాం. మళ్ళీ మనీ గురించి ఎప్పుడు ఆలోచిస్తాము? మళ్ళీ ఆ మనీ మనకు అవసరమైనప్పుడు ఇంత మనీ కావాలి, ఇది ఎలా వస్తుంది, ఇలా ఆలోచిస్తూ ఉంటాం అన్నమాట. ఎప్పుడు కూడా మనీ మీద మనము అవసరం అనే భావనతో ఉండకూడదు. మనీ మీద మనం ప్రేమ అనే భావనతో ఉండాలి. అలా మన హెల్త్ పట్ల కూడా ప్రేమ ఉండాలి. అలాగే మన ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరి పట్ల కూడా ప్రేమ అనే భావనతోనే ఉండాలి. మన కెరియర్ అంటే మనం చేస్తున్న జాబ్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, దాని పట్ల కూడా మనం ప్రేమ అనే భావనతోనే ఉండాలి. So at the same time first మీకు మీరు సెల్ఫ్ లవ్ అనేది ఉండాలి. ఓకేనా? Thank you so much. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నాను. Okay, love you so much. Subscribe చేసుకోండి. Thank you. Love you all. Bye bye.